జై శ్రీరామ్ అందరికీ. వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఏంటంటే ఈ వీడియో లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటా అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా. సో లాస్ట్ వరకు చూసి మీ కామెంట్, మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. అండ్ మీరు మీ కామెంట్ని బేస్ చేసుకుని నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. సో ఏమంటే ఇప్పుడు ఒకసారి టాపిక్లోకి వెళ్తే, రామాయణం నిజంగా జరిగిందా లేదా? చాలామంది ఏమని మాట్లాడతారంటే రామాయణము జరగలేదు, కల్పితము అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అసలు రామాయణం నిజంగా జరిగిందా లేదా అని తెలుసుకునే ముందు ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ కనుక మనం చూసుకున్నట్టయితే, ఇప్పుడు జనరల్గా మనోడు ఎవడని చెప్తే ఎవరు నమ్మడు. ఆ ఎవడో ఫారెన్ నుంచి వచ్చి వారు రీసెర్చ్ చేసి చెప్తే అందరు నమ్ముతారనమాట. అలా ఫారెన్ నుంచి వచ్చిన చాలామంది కూడా రామసేతు మీద కానివ్వండి, అయోధ్య మీద కానివ్వండి, ద్వారకా మీద కానివ్వండి, లేపాక్షి, ఇలా రామేశ్వరము, ఇలా యాన్సెంట్ టెంపుల్స్ ఏమేమి ఉన్నాయో వీటన్నింటి మీద రీసెర్చ్లు చేయడం జరిగింది. ఇవన్నీ యాన్సెంట్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది, డిక్లేర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏది నిజం ఏది అబద్ధము అని చెప్పేసి అంటే, ఇప్పుడు నేను కొన్ని మతాల గురించి మాట్లాడితే ఇప్పుడు మత ప్రచారం చేసి భారతదేశంలో భారత్ మాతకి జై అనడానికి కూడా సిగ్గుపడేటటువంటి కొందరు వ్యక్తులు ఉన్నారు, దాన్ని అవమానంగా ఫీల్ అయ్యేటటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ అఖండ భారతదేశాన్ని ఔరంగజేబ్ పరిపాలన నుంచి వెళ్ళి రక్షించినటువంటి ఛత్రపతి శివాజీ వాళ్ళ కుటుంబానికి కూడా జై ఛత్రపతి శివాజీ మహారాజ్, జై శంభాజీ మహారాజ్, జై రాజారాం అని చెప్పేసి చెప్పడానికి కూడా వెనకాడేటటువంటి సన్నాసులు ఉన్నారు, దొంగలు ఉన్నారు. ఇలాంటి భారతదేశం, ఇలాంటి ఒక పవిత్రమైన భారతదేశంలో ఈ నేలను కాపాడిన వాళ్ళకి కూడా రెస్పెక్ట్ ఇవ్వని వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క మతపరమైనటువంటి పుస్తకము ఏ విధంగానైతే చెప్తుందో ఆ విధంగానే వీళ్ళు ఉంటారు. అవసరమైతే దేశానికి వ్యతిరేకంగా కూడా వీళ్ళు మారుతారు. సో నేనేమంటున్నా అంటే ఇప్పుడు కొన్ని మతాలకు సంబంధించినటువంటి పుట్టిన తేదీలు కానీ, లేకపోతే వీడు సిలువేసిల్లు, లేకపోతే అదేసిల్లు ఇదేసిల్లు అని చెప్తే దానికి సంబంధించినటువంటి ఆధారాలు కానీ, ఈ మధ్య కొత్త వీడియో వచ్చింది, ఇది జీసస్ వేసుకున్న చెప్పులు, ఇది ఆయన వేసుకున్న డ్రెస్సు, ఇది ఆయన వేసుకున్న అది, ఇది ఆయన వేసుకున్న లంగోటి అని చెప్పేసి ఏదో మాట్లాడుతూ ఉన్నారు. సో బేసికలీ ఓ పాయింట్కి వచ్చేస్తే అవన్నీ కూడా ఫేకే, అవన్నీ కూడా ఫేకే. దాన్ని ఎవరు నిర్ధారణ చేయలేదు. నువ్వు ఈవెన్ గూగుల్లోకి పోయి కూడా is there any archaeological evidences of Jesus existency అని చెప్పేసి కొట్టేస్తే there is no evidences of Jesus existency అని చెప్పేసి వస్తుంది. కానీ నువ్వు అదే గూగుల్లోకి వెళ్ళి ద్వారకా గురించి, లేదంటే రామసేతు గురించి, లేదంటే వీటి గురించి కనుక నువ్వు కొడితే 100% ఎగ్జిస్టెన్సీ ఉంది అని చెప్పేసి వస్తుంది. సో ఈ భారతదేశంలో కేవలం మరి మీ దేవుడి భారతదేశంలో పుట్టడానికి గల రీజన్ ఏంది అని చెప్పేసి అంటే, ఈ భారతదేశం మా దేవుడు పుట్టినప్పుడు ఈ భారతదేశ రూపురేఖలు ఎలా లేవు? ఎందుకంటే టెక్టానిక్ ప్లేట్ల వల్ల, అంటే అగ్నిపర్వతాల విస్ఫోటనాల వల్ల, భూకంపాల వల్ల ఎప్పటికప్పుడు పర్వతాలు ఏర్పడము, లోయలు ఏర్పడము, సముద్రాలు ఎక్స్టెండ్ అవ్వడము ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సో ఏంటంటే భారతదేశం అనేది ఒక పవిత్ర స్థలం. ఇది ఈ దేవుళ్ళు పుట్టేటటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశం అన్నమాట. దేవుళ్ళు జన్మ తీసుకున్నటువంటి ప్రదేశం. ఈ నేల మీదనే జన్మ తీసుకున్నారు. ఇంటికి ఎలాగో వాస్తు ఉంటుందో ప్రపంచానికి వాస్తుగా ఉన్నది భారతదేశము. అలా వాస్తుపరంగా మాట్లాడుకున్న భారతదేశము ఆ రకమైన వాల్యూస్ని కలిగి ఉన్నది కాబట్టి ఇక్కడ దేవుళ్ళ అవతారాలు అనేది జరిగినాయి. అంటే జరిగినటువంటి అవతారాలకు సంబంధించినటువంటి చాలా ఎవిడెన్సెస్ చాలా అంటే చాలా బుక్స్లో పొందుపరచడం జరిగింది మన పూర్వీకులు. ఇలా జ్ఞానాన్ని అందించిళ్ళు, యోగాన్ని అందించిళ్ళు, మెడిటేషన్ అందించిళ్ళు, ఇలా రకరకాలైనటువంటి విషయాల పట్ల సమాజానికి అవగాహన తీసుకొచ్చిళ్ళు. ఎలా బ్రతకాలో చెప్పేది భగవద్గీత, ఎలా బ్రతకూడదో కూడా చెప్తుంది. వీటన్నిటిని ఈ ప్రిన్సిపల్స్ అన్నిటిని వదిలేసి మీ దేవుడు పుట్టలేదు, మీ దేవుడు అది చేయలేదు అంటే ఈ భారతదేశం అన్నం తింటూ, ఈ భారతదేశంలో నీళ్లు తాగుతూ, ఈ భారతదేశంలో ఉంటూ, ఈ భారతదేశానికి సంబంధించినటువంటి దేవుళ్ళను, ఎగ్జిస్టెన్స్కి సంబంధించినటువంటి దేవుళ్ళను అవమానపరిచే నువ్వు ఎక్కడో పరాయి దేశంలో ఎక్కడో ఇజ్రాయిల్లో పుట్టిండని చెప్పుకునే మీరు డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి దేవుని గురించి, అక్కడ ఇజ్రాయిల్ ఎవరైతే యూదుడు, జీసస్ అనే వ్యక్తి యూదుడు, ఇప్పటికి ప్రస్తుతం ఉన్న ఇజ్రాయిల్లో క్రిస్టియన్ పాపులేషన్ ఎంత ఉంటుంది? Less than 3%, 3% ఉంటుంది కావచ్చు. ఆ 3% పాపులేషన్ ఉంటుంది. 97% యూదులు కూడా ఇప్పటికీ జీసస్ పవిత్రాత్మ అంటే ఎవరు నమ్మరు. వాళ్ళు యెహోవాని నమ్ముతారు. యెహోవా ఆత్మ ఇక్కడికి వస్తా అని చెప్పేసి అంటారు, ఆత్మ ఇంకా రాలేదని చెప్పేసి వాళ్ళు ఇంకా కూడా పవిత్రాత్మ మొదటి రాకడ కోసం ఎదురు చూస్తే, వీళ్ళు మాత్రం పవిత్రాత్మ రెండో రాకడ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. జీసస్ ఏ మతానికి సంబంధించినోడు? జీసస్ క్రిస్టియానిటీ అనేది ఏ విధంగా వచ్చింది? ఇప్పుడు అది మతంగా వివిధ దేశాలలోకి పాకడానికి గల రీజన్ ఏంది? రీజన్ ఏంటంటే పొలిటికల్ ఎజెండా, ఏం లేదు, పొలిటికల్ ఎజెండా. ఇప్పుడు నేనేమంటా అంటే హిందూ భారతీయులందరూ కూడా సెక్యులర్గా ఉంటారు. మా మతాన్ని మేము గౌరవిస్తాం, ప్రేమిస్తాం, పరాయి మతాన్ని గౌరవిస్తాం. కానీ మీరు మత ప్రచారాల పేరుతో మా దేవుళ్ళని ధిక్కరించడము, మా దేవుళ్ళని అవమానించడం వల్ల మేము దానికి స్పందించి మాట్లాడితే మేము క్రిస్టియన్స్ మీద తిరుగుబాటు చేస్తాం, మేము క్రిస్టియన్స్ మీద అట్లా చేస్తున్నామని చెప్పేసి అంటారు. మీరు మానుకోండి కదా, మీరు మత ప్రచారాలు చేయడం మానుకోండి. మీరు మత ప్రచారాలు చేసి కావాలంటే మీ క్రిస్టియన్ సమాజాన్ని ఇద్దరు పుట్టించి అక్కడ నలుగురిని పుట్టించుకోలే, ఎవడద్దంటాడు? మీరు మత ప్రచారాలు చేయాలంటే రెండు విషయాలు చేయాలి. ఒకటి పేదోళ్ళని టార్గెట్ చేయాలి, రెండు ఆర్థిక సంక్షోభంలో ఉన్న వాళ్ళు, లేదంటే ఇలాంటి వాళ్ళకు క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఎక్కడైతే ఒక్కొక్క ప్లేస్లలో ఉంటుందో అట్లాంటి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళతోనే మాకు క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఉందని చెప్పేసి అందరికీ చెప్పియాలి. మీరు చేసేటటువంటి పనులు ఇవే. దాంతో పాటు వాళ్ళు ఏ మతం నుంచి అయితే వేరే మతంలోకి కన్వర్ట్ అయిపోయారో మళ్ళీ వాళ్ళు పుట్టి పెరిగిన మతాన్ని వాళ్ళు దూషించేలా మాట్లాడాలి. అలా చేసి మనుషుల్ని మ్యానిపులేట్ చేసి మత ప్రచారాలు చేస్తున్నారు మీరు.
ఈ రకమైన ధోరణిని మీ మనసులో ఉంచుకొని మా తప్పు అంటే మాది ఎట్లా తప్పు అయితే? నువ్వు నా జోలికి వస్తే నేను నీ జోలికి వస్తా. నువ్వు నీ మతాన్ని గౌరవించుకో, నువ్వు నీ మతాన్ని ప్రేమించుకో, నీ మత పుస్తకాల గురించి నువ్వు చర్చిలో మాట్లాడుకో. నువ్వు చర్చిలల్లా హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడడం గల రీజన్ ఏంది? మేము టెంపుల్కి వెళ్ళిందంటే మేము దైవారాధన చేస్తాం, దేవుని గురించి మా దేవుని గురించి మేము మాట్లాడతాం, సప్పుడే ఊరుకుంటాం. కానీ చర్చిలలో హిందువులకు సంబంధించినటువంటి మీటింగులు పెట్టడానికి దాని వెనకాల కారణం ఏందో నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. ఏమంటే మీరు కావాల్సుకొని భారతదేశాన్ని ముక్కలు చేయడానికి చూస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా బ్రిటిష్ వాళ్ళంటే మీకు కోపం వస్తుంది, రేపు బ్రిటిష్ వాళ్ళు కనుక మళ్ళీ ఆక్రమణకు వచ్చిందంటే మీరు సపోర్ట్ చేయరని చెప్పేసి నమ్మకం ఏం చెప్పు, నాకు అర్థమవుతలేదు. చాలామంది అన్నారు భారతదేశాన్ని రెండు వక్కలు చేసేయండి అని చెప్పేసి భరతమాత అవమానించిల్లు, భారతీయ జెండాని అవమానించిల్లు. కానీ మేము ఈ దేశంలో పుట్టినాం, మా దేవుళ్ళు ఈ దేశంలో పుట్టిల్లు, మా దేవుళ్ళ అవతారాలు ఇక్కడ జరిగినట్టుగా మాకు రుజువులు ఉన్నాయి. మేము ఈ దేశవాసులం, ఈ దేశం మా కన్నతల్లితో సమానం. మేము గోవును పూజిస్తాం, దానికి శాస్త్రీయపరమైనటువంటి గొప్ప వాల్యూస్ ఉన్నాయి. మీకు అది లేదు ఇది లేదు, మాలోకి వచ్చి ఏలు పెట్టి మమ్మల్ని గెలికి దాని తర్వాత మళ్ళీ మాటలు పడి మళ్ళీ రిటర్న్ మళ్ళీ మాకవుతారు మీరు. సో నేను అన్న విషయాలలో ఒకటన్నా తప్పు ఉంటే మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ షేర్ చేయండి, ఈ వీడియోని మీ గ్రూప్స్లలో షేర్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మరిన్ని కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, జై హింద్.